కరీంనగర్ జిల్లా హుజూరాబాద్ పట్టణ కేంద్రంలో ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన గంజాయి నిర్మూలనలో భాగంగా కరీంనగర్ సిపి అభిషేక్ మహంతి ఆదేశాల మేరకు పోలీసులు గంజాయి పట్టుకోవడంలో ఆపరేషన్ నిర్వహించారు. వరంగల్ నుంచి హుజూరాబాద్కు గంజాయిని తీసుకొస్తున్న ఇద్దరు యువకుల్ని పక్కా సమాచారం మేరకు హుజూరాబాద్ సీఐ తిరుమల్ గౌడ్, ఎస్ఐ యూనస్ మహమ్మద్ అలీలు తన సిబ్బందితో కలిసి గంజాయి తరలిస్తున్న యువకులను అదుపులోకి తీసుకుని విచారించగా వీరి వద్ద నుంచి సుమారు ఇరవై కిలోల గంజాయిని స్వాధీనం చేసుకున్నామని ఏసీపీ శ్రీనివాస్ జీ తెలిపారు. దాని విలువ సుమారు నాలుగు నుంచి ఐదు లక్షలు ఉంటుందని అంచనా వేస్తున్నారు. అనంతరం హుజూరాబాద్ పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడారు. ఒరిస్సా రాష్ట్రంలోని మల్కాజ్గిరి జిల్లా వాసులైన అర్జున్ తనుగుల, సుభాష్ సీసా పక్కపక్క గ్రామస్తులైన వీరిద్దరూ ఇంటర్మీడియట్ పూర్తి చేసి ఖాళీగా ఉండేవారని అన్నారు. గత ఆరు సంవత్సరాల నుంచి ఇక్కడ ప్రాంతంలో భూముల్లో గంజాయి పండిస్తూ మొదట అక్కడే దళారులకు విక్రయించేవారని అన్నారు. అక్కడ అమ్మితే కిలోకి రెండు వేల రూపాయలు మాత్రమే వస్తున్నాయని ఆలోచించి తామే స్వయంగా అమ్మితే కిలోకి ఇరవై వేల వరకు డబ్బులు వస్తాయని ఆలోచనతో గంజాయి అమ్మడం మొదలుపెట్టారని, ఒరిస్సా నుంచి విశాఖపట్నం మీదుగా హుజూరాబాద్ చేరుకున్నారని, ఇక్కడ కళాశాలలు ఎక్కువ ఉండడంతో విక్రయిస్తే అధిక మొత్తం వస్తుందని ఆలోచనతో వచ్చారని విచారణలో తేలిందని, యువకుల తల్లిదండ్రులతో పాటు కాలేజీ యాజమాన్యం కూడా దృష్టి కేంద్రీకరించాలని విజ్ఞప్తి చేశారు.
గారికి వచ్చినటువంటి నమ్మదగిన సమాచారం మీద ఒరిస్సా స్టేట్కి సంబంధించి మల్కన్ మల్కన్గిరి జిల్లాకు సంబంధించిన అర్జున్ తనుగుల, తర్వాత సుభాష్ సీసా, ఆ పక్కపక్క గ్రామాలు వీళ్ళు వీళ్ళు ఈ అర్జున్ తనుగుల ఇంటర్మీడియట్ కంప్లీట్ చేసి ఖాళీగా ఉంటున్నాడు. ఇద్దరు కూడా మ్యారేజ్ అయిపోయింది. గత ఐదారు సంవత్సరాల నుండి వీళ్ళు అక్కడ వీళ్ళ యొక్క భూముల లోపల కొంత కల్టివేషన్ చేస్తూ మన తెలంగాణలో హైదరాబాద్ సిటీ, సైబరాబాద్, రాచకొండ పరిసర ప్రాంతాల్లోకి వాళ్ళు అమ్ముతున్నారు. సో ఇప్పుడు వాళ్ళు ఏంటంటే కొత్తగా మనం అమ్మితే జస్ట్ రెండు వేలకి అమ్ముతున్నాము, ఇక్కడ పోయినట్టయితే వీళ్ళు ఇక్కడ లోకల్ ఇరవై వేలకు కిలో అమ్ముతున్నారు కదా అని చెప్పి వాళ్ళు ఇక్కడే అమ్ముదామనేటువంటి కాన్సెప్ట్తో మన నిన్న విశ విశాఖపట్నం నుంచి మన వరంగల్ ట్రైన్లో వచ్చి మన హుజురాబాద్లో బస్ స్టాండ్లో ఇక్కడ దిగి ఇక్కడ కాలేజెస్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఇక్కడ అమ్ముదామనేటువంటి కాన్సెప్ట్లో వచ్చినటువంటి దాని మీద వారికి వచ్చిన సమాచారం మేరకు మేరకు ఎస్ఐ యూనస్ రైడ్ చేసి వాళ్ళిద్దరిని కూడా పట్టుకోవడం జరిగింది. సో ఇక్కడ మన దగ్గర మీ అందరికీ తెలుసు, గతంలో ఒక టూ మంత్స్ బ్యాక్ ఒక అరవై నలభై ఐదు నుంచి అరవై మందిని మనము అందరికి కూడా కౌన్సిలింగ్ చేయడం జరిగింది. దానిలో చాలామంది విద్యార్థులు ఉన్నారు. దయచేసి అందరి పేరెంట్స్కు తర్వాత పిల్లలకు కూడా చెప్పేది ఏంటంటే ఈ వ్యసనాలకు లోనే జీవితాలు పాడు చేసుకోవద్దని చెప్పి ఇలా అమ్మేవాళ్ళు చాలామంది తిరుగుతూ ఉన్నారు. కాబట్టి ఆరోగ్యం పాడవుతుంది, ఫ్యూచర్ కూడా పాడవుతుంది. దీంట్లో చాలా కఠినాధిక కఠినమైనటువంటి శిక్షలు ఉన్నాయి. సంవత్సరం నుంచి ఈ లైఫ్ అంటే ఇరవై సంవత్సరాలు పద్నాలుగు సంవత్సరాల వరకు కూడా శిక్షలు పడేటువంటి ఆస్కారం ఉంది. కాబట్టి Not only వాళ్ళు కన్జ్యూమ్ చేయడం ద్వారా సమాజానికే కాకుండా పెద్ద పెద్ద క్రైమ్స్ అయ్యేటువంటి సిచ్యువేషన్స్ అవుతున్నాయి. సో పేరెంట్స్ అందరు కూడా, ఇక్కడ ఉన్నటువంటి పేరెంట్స్, స్టూడెంట్స్, కాలేజ్ యాజమాన్యాలందరికీ మా హుజురాబాద్ పోలీస్ తరఫున ఏంటంటే మనవి, చాలా జాగ్రత్తగా పిల్లల యొక్క ప్రవర్తనను, తర్వాత వాళ్ళ యొక్క మూమెంట్స్ నిరంతరం గమనిస్తూ వాళ్ళ యొక్క బ్రైట్ ఫ్యూచర్ గురించి మీరంతా పాటుపడాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఇప్పుడు సుమారు ఇరవై కిలోల వరకు మనం వారి దగ్గర నుంచి రికవర్ చేయడం జరిగింది. సో దాని అంతా కూడా సీజ్ చేసి వీళ్ళను ఈరోజు కోర్టులో ప్రవేశపెట్టడం జరుగుతుంది.
సెక్షన్స్.
దీంట్లో ప్రత్యేకమైన ఇనిషియేషన్ తీసుకున్నటువంటి హుజురాబాద్ టౌన్ సిఐ గారికి, యూనివర్సిటీ ఎస్ఐ గారికి అభినందనలు తెలియజేసుకుంటున్నాము. సో ఫర్దర్గా ఈ ఇలా ఈ ఇది ఇదనే ఇలాంటి చర్యలు కొనసాగుతూనే ఉంటాయి. ఈ అమ్మే వాళ్ళకి తప్పకుండా పట్టి పట్టుకొని శిక్షిస్తాం. తర్వాత కొంతమందికి మనం ఇక్కడ రిహాబిలిటేషన్ సెంటర్స్ కూడా ఉన్నాయి. ఈ గంజా పరంగా అలవాటు ఉన్న వాళ్ళకు వాళ్ళకు రిహాబిలిటేషన్ సెంటర్స్లో కూడా జాయిన్ చేసి వాళ్ళు మళ్ళీ రెగ్యులర్ లైఫ్లో పోయే విధంగా కూడా మా వైపు నుంచి ప్రయత్నాలు ఉంటాయని చెప్పి తెలియజేసుకుంటాను.